Has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి.
సార్ చెప్పండి సార్. అంటే ఇప్పుడే బయటకు వచ్చాను, ఆఫీస్లో ఉన్నాను, బయటకు వచ్చానండి, చెప్పండి.
బ్రదర్ బ్రదర్ చిన్న రిక్వెస్ట్ అంటే నాదేం లేదు, ఆయన నాకు కొట్టడానికి రాలేదు, ఇంకోటి రాలేదు. ఎక్స్ క్రిస్టియన్ పెట్టేసి మీరు మాట్లాడుతున్నారు కదా వీడియోస్, దానికోసం డౌట్ వచ్చి క్లారిటీ కనుక్కున్నాను, ఫోన్ చేశాను.
అవునండి. అంటే ఎవరన్నా క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరూ కలిపి ఒక టీం పెట్టుకున్నామండి. అంటే ఈ పాస్టర్లు కరెక్ట్ కాదు అంటే కొంతమంది క్రిస్టియన్లో ఉండి బయటికి రాలేనటువంటి పరిస్థితి చాలా మందికి ఉంది.
అవునండి.
అంటే కొన్ని కుటుంబాలు లాక్ అయిపోయినాయి. అలాంటి వాళ్ళందరినీ ఒక గ్రూప్ మీటింగ్స్ పెట్టి వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తాను. వాళ్ళతో పాటు మిగతా వాళ్ళని కూడా చర్చికి వెళ్ళే వాళ్ళని కూడా చర్చీలు మానిపించి క్రిస్టియన్స్ నుంచి పూర్తిగా బయటికి తీసుకురావాలనేది మా ప్రయత్నం. వచ్చిన వాళ్ళకి ధైర్యం చెప్తూ ఉంటాం అన్నమాట.
ఓకే ఓకే ఒక్క నిమిషం అండి, నేను చెప్తా మాట్లాడతాను.
అంటే క్రైస్తవుల నుంచి బయటకు వచ్చిన వాళ్ళకి ఎక్స్ క్రిస్టియన్ అనేది పెట్టుకున్నాను అనమాట.
ఓకే ఓకే ఇప్పుడు మీరు మత ప్రచారం చేయొచ్చు, మేము మత ప్రచారం చేయకూడదా క్రిస్టియన్స్?
ఇది ఇది మత ప్రచారం కాదండి, ఇది మనస్సు మార్పిడి. ఇది ఇది మత మార్పిడి కాదు. మతం అంటే ఏంటంటే క్రైస్తవులకి అవేర్నెస్.
అవేర్నెస్ అండి, ప్రజల్లో అవేర్నెస్ తేవటం ఇది.
ఓకే, మీరు మన మన వీడియోలో
గోపి గారు మీరు మాట్లాడుతున్నారు సార్, ఒక చిన్న ఆఫీస్ వర్క్ ఉంది, మాట్లాడుతున్నాను సార్, నేను మధ్యలో జాయిన్ అవుతాను, నేను మాట్లాడుతుంటే.
ఆ, ఆ, సరే సరే, ఓకే అండి, ఓకే. ఆ, అంటే మేము చేస్తుంది ఏం లేదండి. ఇప్పుడు మీరున్నారు సార్, మీరు నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదిస్తారు, ఓకే. మీరు లక్ష రూపాయలు ఏం చేస్తారు?
ఓకే ఓకే ఓకే
పాస్టర్ గారి దశమ భాగం ఇవ్వాలని చెప్తాడు పాస్టర్ గారు. మీరు ఒక పదివేలు తీసుకెళ్ళి ఆయనకి ఇస్తారు. అలా కనీసం మీరు ఒక పది సంవత్సరాలు లేదా ఇరవై సంవత్సరాలు నెలకు వెయ్యో పదివేలు ఎంతో ఇస్తారు. మేము ఏం చెప్తున్నాం అంటే ఆ డబ్బులు పాస్టర్కి ఇవ్వకండి, ఎందుకంటే ఆయన దేవుడు సేవ చేస్తున్నాడు, దేవుడు ఆయన డబ్బులు ఇస్తాడు.
okay
మీరు తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి. బొచ్చెడు పథకాలు ఉన్నాయి పోస్ట్ ఆఫీస్లో. లేకపోతే సిప్ అనండి, సిప్ అంటే షేర్స్ లో పెట్టుకోవచ్చు అండి, డబ్బులు గ్యారంటీ ఉంటాయి, సిప్ అంటారు దాన్ని. ఆ సిప్ లో పెట్టుకుంటే మీ డబ్బులు డబుల్ రేట్ రెట్టింపు అవుతాయి.
okay
ఎప్పుడైతే మీరు ఒక పది సంవత్సరాలు కడితే, మీరు ఒక పదివేలు కడితే లక్ష రూపాయలు తయారైపోతాయి మీకు పది సంవత్సరాల్లో. లేదా లక్ష కట్టారు, పది లక్షల రూపాయలు తయారైతాయి.
తెలుసు తెలుసు మాకు తెలుసు. ఓకే,
ఈ డబ్బుల వలన మీరు లాభం పొందుతారు తప్పితే మేమేం చెప్తున్నాం, పాస్టర్లకు డబ్బులు ఇవ్వకండి, మీరు తీసుకెళ్ళేసి.
మొన్న పాంప్లెట్స్ పంచారు కదా మీరు, మీరు హైదరాబాద్ లో కల్వరి టెంపుల్ కదా పాంప్లెట్స్ పంచారు, గుర్తుందా?
ఆ? అవునండి, నేనే పంచాను, నేను కూడా ఉన్నాను అక్కడ.
మళ్ళీ ఎందుకు పంచాలా? అది ప్రచారం కదా.
ఇదేనండి అవేర్నెస్ కోసం. ఒరే బాబు, మీ ఇంట్లో కూర్చొని మీరు ప్రార్థన చేసుకోండి. పాస్టర్ ఇప్పుడు కల్వరి సతీష్ రెండు వేల కోట్లు సంపాదించాడండి. ఒక ఆర్డినరీ పీపుల్, నీలాగా నాలాగా ఆర్డినరీ పీపుల్ రెండు వేల కోట్లు సంపాదించాడు. ఏమండి, రాత్రిపూట ఆటో దోలాడా, రిక్షా దొక్కాడా? అడిగిందని మీరు నిజాయితీ సమాధానం చెప్పండి. ఆటో దోలాడా, రిక్షా దొక్కాడా?
ఓకే ఓకే చెప్పండి.
ఎక్కడిది రెండు వేల కోట్లు? ఎక్కడిది? ఎవడబ్బా సొమ్మండి ఆ రెండు వేల కోట్లు?
అసలు ఎందుకు ఒకప్పుడు పరలోక ఆస్తున్నోడు పరలోక రాజ్యం పోడని స్పష్టంగా చెప్పింది బైబిల్లో.
ఓకే ఓకే ఓకే
చెప్పిందా లేదా? లాజరు అనేవాడు పరలోక రాజ్యం ఎవడు కూడా డబ్బున్నోడు వెళ్ళడని చెప్పింది. మరి అలాంటిది కల్వరి సతీష్ రెండు వేల కోట్లు దేనికండి? మీ పోటాలు ఉన్నారు, ఒక కోటి రూపాయలు మీకు ఇవ్వండి, ఒక కోటి రూపాయలు నాకు ఇమ్మని చెప్పండి, కోటి రూపాయలు ఇంకొకరికి ఇమ్మని చెప్పండి. ఆ రెండు వేల కోట్లు ఎందుకండి పరిచర్య చేసుకునేవాడికి? ఆయన వేసుకునే కోటే, నువ్వు నన్ను చెప్పనండి, ఆయన వేసుకున్న కోటే లక్ష యాభై వేల రూపాయల కోటే అండి ఆయన వేసుకున్నది.
సరే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను మాట్లాడుతున్నా.
ఆయన పెట్టుకున్న స్పెట్సే మూడు లక్షల రూపాయల ఖరీదు అది స్పెట్స్, కళ్ళ కళ్ళజోడు బంగారంతో చేయించుకున్నాడు అది. ఆయనకి ఎనిమిది మంది బాడీ గార్డ్స్ ఉన్నారు, మొత్తం ఎనిమిది మంది బాడీ గార్డ్స్ అండి. ఒక ఒక దైవజనుడికి ఎనిమిది మంది బాడీ గార్డ్స్ ఎందుకండి? ఇప్పుడు మీరు చెప్పండి, ఇది నా నా ప్రశ్నలు ఇవ్వండి, ఇప్పుడు మీరు చెప్పండి.
ఓకే, నేను ఒక డౌట్ అడుగుతాను, ఆ డౌట్ తర్వాత నేను చెప్పేస్తాను, ఓకేనా? ఇప్పుడు మీరు మత మీ మత పరిచయం చేయాలి, మీరు పాంప్లెట్స్ పంచుతామంటారు కదా, క్రిస్టియన్స్ కూడా పాంప్లెట్స్ పంచుతా అంటే
మాది మత ప్రచారం కాదండి, అవేర్నెస్.
మీరు పాంప్లెట్ పంచుతారా లేదా? మీరు పాంప్లెట్ పంచుతారా లేదా?
మీకు ఏమండి, మీరు మూర్ఖంగా మాట్లాడకండి.
మీరు మీరు పాంప్లెట్ పంచుతున్నారా లేదా?
మేము మేము చేస్తున్నది అవేర్నెస్ అండి. అవేర్నెస్ అంటే ఏంటది? ఒరే బాబు ఏనండి ఏనండి,
ఎక్కడ చర్చి కాడ పోయా చర్చి కాడ పోయి చర్చి కాడ ఉన్న వాళ్ళు భక్తుల్ని బస్సు ఎక్కుతుంటే బస్సులో వాళ్ళు పాంప్లెట్ పంచుతారు.
ఇప్పుడు అవేర్నెస్ అంటే అసలు మీకు అర్థం తెలుసా? ఫస్ట్ చెప్పండి.
తెలుసు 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 ఎవరైనా తెలుసు, కానీ అక్కడికి పోవడం అవసరం.
అవేర్నెస్ అంటే అసలు మీరు చెప్పండి, అర్థం చెప్పండి. అవేర్నెస్ అంటే ఏంటి?
నేను చెప్పేది వినండి, తర్వాత మాట్లాడుతురు.
ఆ చెప్పండి. ఆ
మీరు అక్కడికి పోయి బస్సు ఎక్కే వాళ్ళని కూడా మీకు ఎవరు మీరు అంటారు కదా ఎమర్జెన్సీ చేస్తారా అని.
బస్సు ఎక్కే వాళ్ళు కాదండి, దొడ్లో ఉన్నా సరే, లెటర్ లెటర్లో కూర్చున్నా సరే తలుపు కొట్టిస్తాం మేము పాంప్లెట్. ఒరే బాబు మీరు చెడిపోకండిరా, మీరు చెడిపోకండిరా, బాగుపడండిరా, మీ డబ్బులు పొదుపు చేసుకోండి, జాగ్రత్తగా బ్యాంకులు వేసుకోండి, మీ పిల్లలకు ఉపయోగపడితే.
ఓకే, క్రిస్టియన్ కూడా
ఆ పాస్టర్ గారికి ఇస్తే వాడు తాగి తాగి తందనాలు ఆడతాడు, లేకపోతే ఇంకో మొన్న కట్టిస్తాడు, లేదా ఇంకొక డబ్బులు ఖర్చు పెట్టుకుంటాడు, పెళ్ళానికి బంగారం కొనించుకుంటాడు. మీరు బ్యాంకులో వేసుకుంటే మీరు బాగుపడతారని మీ మంచి కోసం చెప్తుంటే మీరు మాకు ఫోన్లు చేసి మీరు మమ్మల్ని ప్రశ్నలు అడుగుతున్నారు. ఇది ఎంత మటుకు న్యాయం?
మీరు మీరు ఒక్క నిమిషం, మా క్రిస్టియన్స్ పాంప్లెట్ పంచుతున్నారు, వాళ్ళను దౌర్జన్యం చేసి కొట్టడం అవసరమా?
ఎవరు కొట్టారు? మేము కొట్టామా?
విజయవాడలో జరిగింది కదా మొన్న.
Hi, I'm Matt, a flight steward with Singapore Airlines, and today I'm taking you beyond the cabin. Welcome to Singapore, where adventure follows you wherever you go. You've probably heard of our lush green.